నుంచే జ్ఞానం వస్తుందని పిల్లలు గ్రహించాలి, వారి తల్లిదండ్రులు కూడా గ్రహించాలని కోరుకుంటూ ఆ వైపు మా వందనాదేవి గారు గ్రంథాలయ సంస్థను నడపాల్సిందిగా కోరుకుంటూ మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని మనవి చేసుకుంటూ ఇప్పుడు పెద్దలు చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Thank you. వే వేదికను అలంకరించినటువంటి కూటమి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి కూటమి కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. తండ్రి ఆశయ సాధనతో, వామపక్ష పోరాట పటిమతో నియోజకవర్గ సమన్వయకర్త స్థాయి నుంచి ఈరోజు గ్రంథాలయానికి చైర్మన్గా, నాయకురాలుగా ఎదిగినటువంటి వందనాదేవి గారికి మొదటిగా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వారికి పదవి వచ్చిందంటే గుర్తుపెట్టుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలను గద్దెనెక్కించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నాయకులని రాష్ట్ర నాయకులుగా, దేశ నాయకులుగా తయారు చేయగలిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి ఫలాలు అందించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. దేశ రాజకీయాలను ప్రభావితం చేయగలిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు వారు గ్రంథాలయ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటివరకు చాలామంది చెప్పారు గ్రంథాలయాల గురించి. గ్రంథాలయాలంటే జ్ఞానాన్ని అందించేటువంటి దేవాలయం, పేద విద్యార్థుల భవిష్యత్తుకి ఒక నిలయం. ఎందుకంటే మనం చాలా ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం, చిన్న చిన్న కుటుంబాలు వారి కాలనీల్లో కూర్చొని చదువుకునేటువంటి వాతావరణం ఉండకపోవచ్చు, ఇళ్ళు చిన్నగా ఉండొచ్చు, ఇళ్ళు లేకపోవచ్చు, ఇళ్ళు ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలించకపోవచ్చు. ఇలాంటి రకరకాల కారణాలు ఉంటాయి. గ్రంథాలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ పది మంది చదువుకునే వాళ్ళు ఉంటే మనకు కూడా చదువుకోవాలనిపిస్తుంది. అదేవిధంగా కొత్త కొత్త పుస్తకాలు మనం కనుక అందించగలిగితే వారు కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఈ గ్రంథాలయాల విలువలు తెలిసినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు అమరావతిలో నూట యాభై కోట్ల రూపాయలతో ప్రపంచ స్థాయి గ్రంథాలయాన్ని అమరావతిలో నిర్మించబోతా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మంగళగిరిలో నారా లోకేష్ గారు ఆల్రెడీ ఈ వచ్చిన ఒకటిన్నర సంవత్సరంలో మోడల్ లైబ్రరీ చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా మీకు చెప్తా ఉన్నాం, ఇక్కడ రీజనల్ లైబ్రరీ ఉంది, స్టేట్లో మూడు ఉంటాయి. ఈ మూడిట్లో ఒక గుంటూరులో ఒక రీజనల్ లైబ్రరీ ఉంది.
దీన్ని కూడా దాదాపు పది నుంచి పన్నెండు కోట్ల రూపాయలతో సిసిఎల్ రాజేంద్ర ప్రసాద్ గారు దత్తత తీసుకుంటున్నారు. డిజైన్లు చేపిస్తా ఉన్నాం మేము ఇప్పుడు. త్వరలో అది కూడా శంకుస్థాపన జరిగి ఒక అద్భుతమైన గ్రంథాలయం గుంటూరు నడిబొడ్డున రాబోతుంది అని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ గ్రంథాలయాల్లో మీకు తెలుసు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటివని, కొత్త కొత్త పుస్తకాలు కావాలి. ముఖ్యంగా ఈ పోటీ పరీక్షలకు వెళ్ళేవాళ్ళు డిజిటల్గా ఉండేటువంటి కంప్యూటర్ వ్యవస్థ రావాలి, టాయిలెట్స్ క్లీన్గా ఉండాలి, ఈవినింగ్ అవర్స్ నైన్ వరకు ఉండాలి, ఎందుకంటే సెవెన్ ఎయిట్కి అయితే ఉండదు. మహిళలకు భద్రత ఉండాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి. అయితే రాష్ట్రంలో బడ్జెట్ సమస్యలు కూడా ఉన్నాయి. ఎక్కువ డబ్బంతా కూడా ఈ రోజున సంక్షేమ పథకాలకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఇటువంటి వాటికి కూడా డబ్బులు రావాలంటే కష్టం. కాబట్టి ఎంత గవర్నమెంట్ చేయగలిగితే అంత చేస్తుంది. మనం కూడా ఇప్పుడు నేను ఆ గ్రంథాలయం సిసిఎల్ వారికి చూపించి ఈ పేరు పెట్టుకోండి, మీకు గుంటూరు నడిబొడ్డున చిరస్థాయిగా ఉంటుంది, పేదవాళ్ళకు ఉపయోగపడుతుందంటే ఆయన ముందుకొచ్చారు. అదేవిధంగా వేరే గ్రంథాలయాలను కూడా ఈ సమాజంలో డబ్బులున్న వాళ్ళందరినీ వాళ్ళ పేర్లు పెట్టే విధంగా చేయటం కానీ, అదేవిధంగా ఈ పుస్తకాలు అన్నీ కొత్తవి కూడా మనం తేలేకపోవచ్చు. అయితే ముఖ్యమైన ఏవి అనేది ఒక ప్రయారిటైజ్ చేసుకొని కొన్ని పుస్తకాలైనా కొనియమంటే నాకు తెలిసి పుస్తకాలు కొనియలేనటువంటి భాగ్యులు ఇక్కడ ఎవరు ఉండరు గుంటూరు ప్రాంతంలో. మనం అడగాలి కానీ కరెక్ట్గా వెళ్ళి ఇవి తీసుకోమంటే ఎవరో ఒకళ్ళు కొనిస్తారు. అదంతా కూడా చేసే బాధ్యత తీసుకొని గ్రంథాలయ చైర్మన్లు కానీ పోస్టులు కానీ ఇవన్నీ కూడా ప్రమాణ స్వీకారం అంటే ఒక బాధ్యత. ఆ బాధ్యతను తీసుకొని ముందుకు తీసుకువెళ్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ వారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.